నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి సింపుల్గా టేస్టీగా బీరకాయ కర్రీ అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. బీరకాయ మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలా మనం సింపుల్గా టేస్టీగా బీరకాయ కర్రీని చేసేసుకొని వేడివేడి అన్నంలో తినచ్చు. అలాగే రోటీ చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. బీరకాయ కర్రీని కూడా నేను చాలా డిఫరెంట్ స్టైల్లో ప్రిపేర్ చేశాను. ఈరోజు సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేశానో చూసేద్దామండి. కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాము. ఇక్కడ ముందుగా నేను ఒక అర కేజీ బీరకాయల్ని తీసేసుకొని పైన లైట్గా చెక్క తీసేసుకొని చూడండి ఈ సైజులో ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఇందులో ముందుగా పోపు దినుసులు వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి వేగిన తర్వాత ఇందులో ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని కచ్చా పచ్చాగా దంచి వేసేసుకొని ముందుగా వీటిని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకు వేసేసుకొని ముందుగా ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చి ముక్కల్ని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఉల్లిపాయ ముక్కలేమి ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బీరకాయ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. మరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామంటే ఉడికిన తర్వాత చాలా చిన్నగా అయిపోతాయండి. అందుకే ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా రాళ్ళుప్పు వేసేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ముందుగా ఈ బీరకాయ ముక్కల్ని ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. మామూలుగా మనకు బీరకాయ ముక్కలు చాలా త్వరగా ఉడికిపోతాయి. చూడండి, ఇందులో నీళ్ళు అనేది కూడా వస్తాయన్నమాట. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు ఈ బీరకాయ ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు మగ్గాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ని వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ కారం పొడి, పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొద్దిగా రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసేసుకోవాలండి. ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతుంది. మరీ నీళ్ళు నీళ్ళుగా లేకుండా కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుందండి, ముద్దగా ఉంటే బాగుంటుంది. మళ్ళీ మనకు ఈ బీరకాయ ముక్కల్లో కూడా నీళ్ళు అనేది వస్తాయి. చూడండి, ఈ మాత్రం నీళ్ళు అనేది వేసేసుకుంటే సరిపోతుంది. మామూలుగా ఇందులో మసాలా వేసుకొని కొద్దిగా గరం మసాలా వేసుకొని చేసుకోవచ్చు. అలాగే ఉడికించిన పచ్చిశనగపప్పు కూడా వేసుకొని చేసుకోవచ్చండి. నేను అలా కూడా చేసి ఉన్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకు చూడండి కర్రీ అనేది రెడీ అయిపోతుంది.
కొంచెం ముద్దగా ఉంటే బాగుంటుందండి. మీకు కావాలంటే కొద్దిగా నీళ్ళు కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా బీరకాయ కర్రీని ఇలా కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి. చెప్పాను కదా అండి, బీరకాయ కర్రీని కూడా నేను చాలా డిఫరెంట్ స్టైల్లో చేసి ఉన్నాను. చూసి తప్పకుండా ట్రై చేయండి. రైస్లోకి చపాతీలోకి బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.